Hi friends, welcome back to our channel 360 view info Telugu. ఈరోజు ఏపీలో జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు సంతకాలు చేసిన ఐదు హామీలకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆ ఐదు సంతకాలు ఏంటంటే, 1, మెగా డీఎస్సీ ద్వారా 16,347 పోస్టుల భర్తీ. డిసెంబర్ 10లోపు టీచర్ పోస్టుల భర్తీ పూర్తి చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. జూలై 1 నుండి dsc ప్రక్రియ ప్రారంభం కానుంది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా dsc నిర్వహణ అంటూ రెండు ప్రతిపాదనలు వచ్చాయి. వాటిపై మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకోనుంది. 2, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. 3, పెన్షన్ను రూ. 3,000 నుండి రూ.4,000కు పెంపు. 4, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. 5, నైపుణ్య గణన స్కిల్ సెన్సస్. వీటితో పాటు విజయవాడలోని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు ఎన్టీఆర్ వర్సిటీగా మార్పు చేయుటకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.